హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. సింపుల్గా మనము హెల్తీగా స్టవ్తో పని లేకుండా, పిండి నానబెట్టే పని లేకుండా హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా మనం చేసి పెట్టేశామంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. దాంతోపాటు ఇలా మనం హెల్తీగా చేసుకోవడం వల్ల చాలా ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి మన ఆరోగ్యానికి. మరి లేట్ చేయకుండా ఈ పెసర్లతో చేసే సింపుల్ అండ్ ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ గంట నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. ముందుగా మనము ఒక కప్పు వరకు పెసర్లను చక్కగా రెండుసార్లు కడిగేసుకుని నానబెట్టేసుకుందాము. ఒక రెండు మూడు గంటల తర్వాత మనం వాటర్ని చక్కగా స్ట్రెయిన్ అవుట్ చేసేద్దాము. ఇలా స్ట్రెయిన్ అవుట్ చేసేసి ఇప్పుడు ఈ స్ట్రెయిన్ అవుట్ చేసిన ఈ పెసర్లని ఒక కాటన్ క్లాత్లో తీసేసుకుందాము. ఆ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయాక ఈ పెసర్లను కాటన్ క్లాత్లో తీసేసుకొని చక్కగా దీన్ని దగ్గరగా చేసేసుకుని ఒక నైట్ మొత్తం ఇలాగే మనం లీవ్ చేసినట్లయితే మరునాడు ఉదయాన్నే మనకి చక్కగా ఈ మొలకలు అనేవి వచ్చేస్తాయి. ఇలా స్ప్రౌట్స్ వచ్చేసాక ఇప్పుడు ఈ వచ్చిన స్ప్రౌట్స్ని మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనము ఈ మొలకలని ఒక దాంట్లోకి తీసేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనము మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనకి పెసర మొలకలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసిన పచ్చిమిర్చిని ఒక రెండు మూడు చక్కగా కట్ చేసి తీసేసుకుందాము. తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయలను సన్నగా తరిగి తీసుకుని అదేవిధంగా టమాటోని అలాగే కీరాని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుని దీంట్లో ఉడికించిన పల్లీలను ఒక కప్పు వరకు వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా కట్ చేసిన కొత్తిమీరను వేసేసుకొని అరచెక్క నిమ్మరసాన్ని పిండేసుకుని చక్కగా మనము దీంట్లో కాస్త చాట్ మసాలాను కూడా యాడ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వచ్చేసాక చక్కగా కలిపేసుకుని ఇలా మనము అప్పటికప్పుడు హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పచ్చిమిర్చికి బదులుగా మనము కాస్త ఒక అర టీ స్పూన్ వరకు పెప్పర్ని వేసుకుని అయినా చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా మనము క్షణాల్లో అప్పటికప్పుడు హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా మొలకెత్తిన పెసర్లను మనం తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. పిల్లలకు కూడా మనం ఇలా అలవాటు చేసామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. సో తక్కువ టైంలో హెల్తీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. రెండే రెండు నిమిషాల్లో మనం దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మనము మొలకెత్తిన పెసర్లని వారానికి రెండు మూడు సార్లు ఇలా తీసుకున్నట్లయితే మనకి శరీరానికి కావాల్సిన పోషకాలు చక్కగా మనకు అందుతాయి. మరి చూసారు కదా, ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe and do support channel for more recipes. Thanks for watching.